Hello everyone, welcome to my channel. ఈరోజు మనం ఆ దొండకాయ పులుసు తయారు చేయబోతున్నాం. మనకి రెగ్యులర్గా ఆ కాకరకాయ టేస్ట్ తెలుసు, కానీ ఆ దొండకాయ గురించి అయితే ఏం తెలియదు కదా. ఇవి చూడ్డానికి దొండకాయ లాగానే ఉంటాయి, కానీ కాస్త లావు ఉంటాయి అంతే. ఇలా పులుసుకి కావాల్సినవన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఆనియన్స్, టమాటోస్, పచ్చిమిర్చి, దొండకాయలు, కరివేపాకు, చింతపండు. ఈ దొండకాయలు చేదుగా కాకరకాయలాగా వేపపూత లాగానే ఉంటాయి కాబట్టి కొన్ని స్పైసెస్ యాడ్ చేస్తున్నాను. బిర్యానీ ఆకు, జీరా, ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క, అల్లం, వెల్లుల్లి అయితే వేస్తున్నాను ఇక్కడ. ఇది ఒక medicinal vegetable. బాగా ముదిరిన గింజలు తీయాలి, లేకపోతే చేదు ఎక్కువ అవుతుంది. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలి, పులుసు చేస్తున్నాం కాబట్టి. ముందుగా మనం పోపు చేసుకోవాలి. ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు, బిర్యానీ ఆకు, స్పైసెస్ అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి బాగా. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాకుండా వెల్లుల్లిని ఇలా కచ్చాపచ్చాగా దంచి వేసుకోవాలి. అల్లం కూడా అంతే. కర్రీస్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే బాగుంటుంది. స్పైసెస్ వేసాం కాబట్టి ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. ఆ దొండకాయలు చాలా అరుదుగా దొరుకుతాయి, జూన్ జూలైలో మాత్రమే వస్తాయి. నెక్స్ట్ ఆనియన్స్ వేసుకోవాలి, టమాటోస్ వేసుకోవాలి. ఈ రెండు మగ్గిన తర్వాత ఆ దొండకాయలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తగినంత పసుపు, ఉప్పుని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్ తొందరగా ఉడికిపోతుంది. ఇవి ఒక 10 మినిట్స్ ఉడికిన తర్వాత ఇందులో చింతపండు రసం పోసుకోవాలి. ఆల్రెడీ ఇందులో టమాటోస్ వేసాం కాబట్టి కొంచెం చూసి పోసుకోండి పులుపు. ఆ దొండకాయలు సిటీస్లో, టౌన్స్లో అస్సలు దొరకవు. ఇవి ఎక్కువ విలేజ్లో, అడవిలో తీగలాగా చెట్లకు పారి ఉంటుంది. పులుసు కాబట్టి ఇందులో జీలకర్ర మెంతుల పొడి అయితే వేసాను. ధనియాల పొడి కూడా వేసుకొని బాగా మరిగించుకోవాలి. ఇంగువ ఇష్టపడే వాళ్ళు వేయొచ్చు, ఇక్కడ ఆప్షనల్. కొంతమంది పులుపు అస్సలు తినరు, వాళ్ళు చింతపండుకి బదులుగా టమాటోస్ని గ్రైండ్ చేసుకొని కర్రీ చేసుకోవాలి. కర్రీ అయితే డయాబెటిక్ పేషెంట్స్కి కూడా చాలా మంచిది, పోషక విలువలు ఉంటాయి ఇందులో. ఈ వెజిటేబుల్స్ సీజనల్గా దొరుకుతాయి కాబట్టి ఇయర్లీ వన్స్ అయినా తినాలి. దొండకాయ పులుసు ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching.